Bigg Boss eight already start అయిపోయింది, అందరికీ తెలుసు. టూ వీక్స్ కూడా అయిపోయినాయి. దాంట్లో పదో హౌస్మేట్గా నటుడు నాగమణికంఠ ఎంట్రీ ఇచ్చాడు. షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లతో గుర్తింపు తెచ్చుకున్న ఆయన మణికంఠ సీరియల్స్లో కూడా నటిస్తున్నాడు. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ఈ సమయంలో ఈ యువ నటుడు బిగ్ బాస్ ఆఫర్ రావడంతో కెరీర్కి ఉపయోగపడుతుందని హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చాడు ఎమోషనల్గా. టూ మెంబర్స్ కూడా ఎలిమినేట్ అయిపోయారు, ట్వెల్వ్ మెంబర్స్ మిగిలారు. దాంట్లో మణికంఠ అనే అతను ఎమోషనల్ గేమ్ ఆడుతుర్రా లేకపోతే మరో ప్రశాంత ఈయన రియల్ గేమ్ ఆడుతుర్రా అనేది ఆడియన్స్కే తెలవాలి. తను ఒక ఎమోషనల్ స్టోరీని రివీల్ చేశారు ఫస్ట్ వీక్ని. తన డాడీ రెండు సంవత్సరాలకే చనిపోయారని, తన అమ్మ ఇంకో మ్యారేజ్ చేసుకుందని, తనకి ఇంకో చెల్లెలున్నారని, తను తను శ్రీప్రియ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని, చేసుకొని యూఎస్లో సెటిల్ అయ్యారని, మళ్ళీ తర్వాత గొడవలు వచ్చి మళ్ళీ ఇండియాకు వచ్చేసానని ఇలా స్టోరీనైతే చెప్పారు. అది నిజమా కాదా అనేది ఆడియన్స్కే తెలియాలి. తన భార్య ఒక పోస్టునైతే పోస్ట్ చేశారు. ఆ విషపూరిత బంధాన్ని తెంచుకోవడమే మంచిది అని నాగమణికంఠ భార్య షాకింగ్ పోస్ట్ అయితే చేశారు. Bigg Boss Telugu season eighth continue అవుతుంది. సెప్టెంబర్ ఫస్టున ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికీ రెండు వారాలు పూర్తి చేసుకుంది. ఈసారి మొత్తం పద్నాలుగు మంది హౌస్లో ఉండగా ఇప్పటికీ ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు, అయిపోయి బయటికి కూడా వెళ్ళిపోయారు. దీంతో ప్రస్తుతం హౌస్లో టూ మెంబర్సే ఉన్నారు. కానీ బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి నిత్యం ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తున్నాడు నాగమణికంఠ. లాంచింగ్ ఎపిసోడ్లో కూడా చాలామందిలాగే తన ఫ్యామిలీ స్ట్రగుల్స్ గురించి చెప్పుకొచ్చాడు. అది ఆ సమయంలో తన భార్య శ్రీప్రియ గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు. ఆ తర్వాత కూడా హౌస్లో పలుసార్లు తన సతీమణి భార్య గురించి గొప్పగా చెప్పుకున్నాడు. ఈ క్రమంలోనే నాగమణికంఠ పెళ్లి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. తాజాగా అతని భార్య ప్రియ సోషల్ మీడియాలో ఒక షాకింగ్ పోస్ట్ అయితే పెట్టింది. అదే దీంతో మరోసారి నాగమణికంఠ పేరు పెట్టడం ట్రెండ్ అవుతుంది. ఇంతకు మణికంఠ వైఫ్ షేర్ చేసిన పోస్ట్ ఏముందంటే, సమాజం కోసం వారితో కలిసి ఉండటం కంటే ఆ విషపూరిత బంధం నుంచి విడిపోవడమే మంచిది అని. అలాగే మరో పోస్ట్లో భార్యాభర్తలు తరచూ గొడవలు పడటం వల్ల అవి పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో అందరికీ తెలుసు, ఆలోచించుకోండి. ఒక ఫోటోకి కూడా షేర్ చేసింది. చిన్నపిల్లల అంతరంగాన్ని వినండి, ఇది చాలా పవర్ఫుల్ ఫోటో. భార్యాభర్తలు గొడవ పడటం వల్ల అది పిల్లల మానసిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందని తన భార్య సతీమణి శ్రీప్రియ చెప్పుకొచ్చారు. ఇది ఇంతకీ నిజమా? తన మధ్య ఏం జరుగుతుంది? రిలేషన్ ఉందా లేకపోతే వాళ్ళు ఆల్రెడీ డైవర్స్ అయ్యారా అనేది ఇంకా తెలియదు. ఇది తెలియాలంటే మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.